హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నాకు ఫస్ట్ పాపని చెప్పినాను కదా పాపకి, సో అప్పుడు నాకు సిజరిన్ చేసినారన్నమాట. నార్మల్ అంటే అప్పటికి నైన్ మంత్స్ అయిపోయి ఇంచుమించు ఒక టెన్ డేస్ అట్లా అయినా కానీ ఇంకా పెయిన్స్ రాకపోవడంతో అయితే ఇంకా ఈ పెయిన్స్ రావట్లేదని చెప్పి అయితే ఇంకా సిజరిన్ అన్నది చేసినారు. ఇంకా సిజరిన్ చేసినప్పుడు చాలామంది అంటూ ఉంటారు కదా, సిజరిన్ వల్ల మనకేం తెలియదు, సిజరినే బెటర్, నార్మల్ అయితే పెయిన్స్ భరించాలని అంటూ ఉంటారు కదా. కానీ సిజరిన్ కూడా చాలా ఇబ్బంది అండి. ఆ సిజరిన్ చేసినప్పుడు నేను ఎంత స్ట్రగుల్ పడ్డాను అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నాకైతే ఇంకా మార్నింగ్ ఇంకా ట్వెల్వ్ కల్లా ఆపరేషన్ థియేటర్కి అయితే తీసుకువెళ్ళారు. ఇంకా నార్మల్కి చూసినారు కానీ ఇంకా నార్మల్ కాదని చెప్పి అయితే ఫస్ట్ ఆపరేషన్ అదని చెప్పి ట్వెల్వ్కి అలా తీసుకువెళ్ళారు. ఇక నాకైతే ఫస్ట్ మనకి మత్తు ఇంజెక్షన్ ఇస్తారు కదా వెన్నుపూసకి, సో మామూలుగా ఒక రైట్ సైడ్కి పడుకోమని చెప్పి అయితే మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంక ఇంజెక్షన్ ఇచ్చేసినాక ఇంకా మనకైతే మనకి స్టమక్ కట్ చేస్తారు కదా, సో అలా కట్ చేసినప్పుడు వాళ్ళు ఫస్ట్ కత్తారో లేకపోతే సూది ఏం గుచ్చుతారో మనకు తెలియదు కదా. సో నాకైతే కొంచెం నొప్పి అనిపించింది, అమ్మ నొప్పి అన్నాను, ఏమైంది అని అయితే. ఇంకా మనకి సిజేరియన్ చేసినప్పుడు అయితే చాలామంది డాక్టర్స్ ఉంటారు కదా, ఒక లేడీ డాక్టరు, ఇద్దరు నర్సులు, అలాగే మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన డాక్టర్ అందరు ఉన్నారన్నమాట. ఏమైందమ్మా అంటేనే సార్ నొప్పిగా ఉంది అని అంటే అంటే అప్పుడు అన్నారు మీకు ఇంకా మత్తు ఎక్కలేనట్టుంది, కాసేపు వదిలేయండి అని చెప్పారు. ఇంకా అట్లా వదిలేసినాక ఇంకా మత్తు ఇచ్చే డాక్టర్ అన్నారు, అమ్మ రైట్ లెగ్ అయితే పైకి పెట్టు అన్నారు, కదిపిన. ఇంకా లెఫ్ట్ లెగ్ కదుపు అన్నారు, కదిపిన. ఇంకా రెండు చేతులు కదుపు అన్నారు. అట్లా కదిపితే ఈమెకి మత్తు ఎక్కలేదు, మళ్ళీ మత్తు ఇంజెక్షన్ ఇవ్వాలి అన్నారు రెండోసారి అన్నమాట. అప్పుడు మళ్ళీ రెండోసారి మత్తు ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు అయితే మనకి మొత్తము బాగా వంగ పెడతారు కదా, అట్లా వంగ పెట్టి అయితే ఇచ్చారు. సో మనకి నైన్ మంత్స్ అన్నప్పటికీ మనకి బాగా పొట్ట అన్నది చాలా ఎదురుకు వచ్చేస్తుంది కదా. సో అట్లా ఎదురికి వంగబెట్టినప్పుడైతే మనకి అసలు ఊపిరి ఆడడం లేనట్టు అయిపోతుంది అన్నమాట. సో అట్లా వంగబెట్టి అయితే ఇంజెక్షన్ ఇచ్చారు. ఇచ్చినాక ఇంకట్లా వదిలేశారు మంచం మీద ఒక ఫైవ్ నిమ్ ఒక ఫైవ్ మినిట్స్ I mean అట్లా వదిలేయండి, మీకు మత్తు ఎక్కట్లేదు అని చెప్పి అయితే అట్లా వదిలేసినాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ అడిగారు అనమాట, కాలు కదుపు చేయి కదుపు అని అట్లా మళ్ళీ అడిగితే ఇంకా నాకు ఆయన చెప్పింది వినిపిస్తుంది కానీ కదపడానికి ఇక అసలు కాలు చెయ్య లేవట్లేదు, అసలు ఏం తెలియట్లేదు అన్నమాట. ఇంకా సరే అప్పుడైతే మత్తు ఎక్కిందని చెప్పి అయితే ఇంకా వాళ్ళు ఆపరేషన్ అనేది స్టార్ట్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేసుకునేటప్పటికి మధ్యలోకి ఏమైందంటే టూ టైమ్స్ మత్తు ఇచ్చేసరికి ఇంకా నాకు మొత్తం ఆ మత్తంతా తలకెక్కిపోయి అసలే ఏదో వికారం టైప్ వచ్చి వామిటింగ్, ఇక అసలు ఏమవుతుందో కూడా తెలవట్లేదు అన్నమాట. ఊపిరి ఆడట్లేదు. అలాగే ఇక అసలే అటు ఇటు తల కదిపేస్తుంటే నర్స్ అడిగింది, ఏమైంది నీకు అలా అయిపోతున్నావని అడిగితే, నాకు అసలు ఊపిరి అందట్లేదు, నాకు ఏదో అయిపోతుంది అని అయితే అన్నానమాట. అప్పటికి ఇంకా నాకు సిజేరియన్ చేస్తూ ఉన్నారు. ఏం లేదు అయిపోయింది, ఏం లేదులే అయిపోయింది అని అయితే అక్కడ పక్కన ఉన్న నర్స్ అంటుంది. ఆ తర్వాత అయితే ఇంకా సిజేరియన్ చేసినాక పాపని తీసినారు, ఏడుపు అయితే వినిపించింది. తర్వాత డాక్టర్ అమ్మ అయితే ఈ విధంగా అన్నారు, అమ్మ నీకు పాప పుట్టింది అన్నారన్నమాట. నాకైతే డాక్టర్ అమ్మకి thanks చెప్పాలనిపించింది, ఎందుకంటే మేము పాపే కావాలనుకున్నాము బావా నేనని. కానీ thanks చెప్పాలని నోట్లో అనుకుంటున్నా కానీ అసలు మాట అన్నది బయటికి రావట్లేదు. మళ్ళీ రెండోసారి కూడా నీకు పాప పుట్టింది అని డాక్టర్ అమ్మ అంది. అసలు మాట్లాడదామంటే నాకేం మాట రావట్లేదు. పాప పుట్టిందని మీ కోపం వచ్చి ఏంటి మాట్లాడట్లేదా ఏంటని డాక్టర్ అమ్మ ఏమనుకుంటుంది ఏమైనా ఒకవైపు నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది అనమాట. ఇంకా మనసులో అనుకున్నాను, దేవుడా చాలా thanks మా కోరిక తీర్చినందుకు అయితే అని అనుకున్నాను. ఇంకా అసలే నాకు ఏమవుతుందో కూడా తెలియట్లేదు. అసలే అసలు మొత్తం ఏదో మాట్లాడలేనట్టు ఏదో కింద అయిపోతే ఇక నర్సు వచ్చి ఏమవుతుందమ్మా నీకు అంటే, నాకు ఏమవుతుందో కూడా నాకు తెలియట్లేదండి అని అంటే, అప్పుడు నీ పాపని చూడవని చెప్పి అయితే చిన్న ట్రైలా ఉంది, అందులో మా పాపను పట్టుకొచ్చి అయితే నాకు చూపించింది. ఇంకా పాపనైతే చూసి కళ్ళంట నీళ్ళు వచ్చాయన్నమాట. ఇంకా బేబీని అయితే తీసుకుని బయటకు వెళ్ళిపోయారు. కానీ నా మీదే నాకే డౌట్ వచ్చింది, అసలే బ్రతుకుతానా చచ్చిపోతానా అని చెప్పి ఇక మనసులో ఒకటి అనుకున్నా. ఇంకా లాస్ట్ చివరి క్షణంలో ఒకసారైనా భావన లోపల తీసుకొచ్చి చూపిస్తే బాగుండు, ఈ సిజర్ని ఇప్పుడు అయ్యేటట్టు లేదని అయితే మనసులో అనుకుంటున్నా. కానీ వాళ్ళకి చెప్తే మళ్ళీ ఏమంటారని భయం వేసింది అన్నమాట. ఇంకా కుట్లు వేసేటప్పుడు మనకి దగ్గరికి లాగుతారు కదా, అలా చేస్తున్నప్పుడు నాకు నొప్పి కనిపించింది. అమ్మ అంటే ఏమైంది అంది. నొప్పిగా ఉంది మేడం అంటే, ఇంకా అయిపోయింది సిజరీన్ మొత్తం అయిపోయింది, ఇంకా ఏమి లేదమ్మా అని అయితే డాక్టర్ అమ్మ అంది. ఇంకా డాక్టర్ అమ్మ అన్నాక ఇంకా పక్కనే నా పక్కనే ఇంకొక సిజరీన్ చేస్తున్నారు అనమాట. అయిపోయింది కదా అని చెప్పి ఇటువైపు తల తిప్పేటప్పటికి ఆమెకైతే స్టమక్ కూల్చేసినారు. అందులో నుంచి అయితే ఒక బేబీని తీస్తున్నారు. ఇంకా మన ఓపెన్ చేస్తే స్టమక్ మనకి సౌండ్ ఎట్లా వస్తుందంటే, మనం బీచ్కి వెళ్ళినప్పుడు బీచ్లో గాలి వేస్తుంది కదా, సముద్రం తీరంలో సౌండ్ చూసినారు ఎలా వస్తుంది అట్లా వస్తుంది ఆమె కడుపులో నుండి. ఇంకా బ్లడ్ అవి చూసేటప్పటికి ఇంకా నాకు బాగా తల తిరిగిపోయి ఇంకా వామిటింగ్స్ అవి ఎట్లా అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా అయితే భయం వేసి కళ్ళు మూసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నన్ను రూమ్కి షిఫ్ట్ చేసినారు. కానీ షిఫ్ట్ చేసినాక అందరూ నాతో చేసిన వాళ్ళకి నాకన్నా అదే ఫస్ట్, తర్వాత వెనకాల చేసిన వాళ్ళందరూ ఆ ఈవినింగ్ అట్లా అందరూ కొంచెం అటువైపు ఇటువైపు తిరిగి పడుకున్నారు. కానీ నేను ఈరోజు పన్నెండింటికి చేస్తే మరనాడు ఐదింటికి లేచాను అనమాట.
అసలు లేవలేకపోయాను. అప్పుడు కూడా లేపితే బలవంతంగా లేచినా అప్పుడు కూడా కళ్ళు తిరిగిపోతుంటే పడిపోతుంటే ఇక మా ఆడబడుచు పట్టుకుందన్నమాట. మళ్ళీ నర్సుని పిలిచి మళ్ళీ సెలైన్ వేయించినారు. ఇంకా టూ టైమ్స్ మత్తు ఇవ్వడంతో ఏమైందంటే బాగా హెడేకు, అలాగే ఆ తిమ్మిరి కూడా వదలలేదు. టూ డేస్ ఆ కాళ్ళు మొత్తం తిమ్మిర్లు అయిపోయి అసలు కూర్చోవడానికి కూడా వచ్చేది కాదు. నీతో చేసిన వాళ్ళందరూ మంచిగా తిరుగుతున్నారు, అసలు ఏమైతుంది ఈ పిల్లకని అయితే అందరూ వచ్చి అడుగుతూ ఉండేవారు అన్నమాట. ఇంకా డాక్టర్ అమ్మకి చెప్తే ఎక్కువ సెలైన్స్ వేయండి అని చెప్పి అయితే అందరికీ త్రీ డేస్ సెలైన్స్ వేస్తే నాకైతే ఫోర్ డేస్ వేశారు. ఈ విధంగా జరిగిందన్నమాట. అది తలుచుకుంటే ఈ సెకండ్ డెలివరీలో అయితే చాలా భయం వేస్తుంది, ఏమవుతుందో ఏంటని. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching friends.